హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో గుడ్ల కర్రీ అండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా మిక్సీ వేసుకున్నానండి. ఉల్లిపాయలు, టమాటాలు మిక్సీ వేసుకొని వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలానే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. చూసారా, నాలుగు గుడ్లు అయితే తీసుకున్నాను. అలానే కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని ముందు కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. మూత పెట్టుకొని కాసేపు ఉడికిన తర్వాత ఇలా ఉడుకుతుంది కదా, అప్పుడు మనం గుడ్లు అయితే పగలగొట్టి వేసుకోవాలండి. చూసారా, అలాగా ఈ నాలుగు గుడ్లు కూడా అలా పగలగొట్టి వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటాం కదా, కూర అయితే చాలా చాలా బాగుండిద్దండి. చూసారా, ఇలా నిమ్ నిదానంగా తిప్పుకోవాలండి. స్లోగా తిప్పుకోవాలి, కానీ చాలా బాగుండిద్దండి కూర అయితే. వేడి వేడి అన్నంలో ఇలా ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి.